సెలెక్ట్ చేసి వాళ్ళని కూడా సన్మానించాలని కూడా మేము ఉగాది రోజు అనుకుంటున్నాం. ఎందుకంటే మరి అలాంటి రైతు ఏరువాక సాగి భూమిలో మంచి పంటలు పండాలి, మనం అందరం బాగుండాలి అని కోరుకొని రైతు ఉన్నాడు కాబట్టి అలాంటి రైతుని మనం కొంతమందిని సన్మానించాలని మేము అనుకుంటున్నాం. మీరు ఆలోచించండి ఒకసారి, ఇవాళ రైతు లేనిదే రాజ్యం లేదు, ప్రజలు కూడా లేరు. ఎందుకంటే రైతు ఉదయం పొలానికి వెళ్ళి సాయంత్రం రైతులు కూడా అనేక విధాలుగా కష్టపడి పంట చేతికి తీసుకొచ్చి మనం తినడానికి తోడ్పడుతున్నా అంటే వాళ్ళకన్నా గొప్పవారు ఇంకెవరు ఉండరని నా యొక్క ఉద్దేశం. అందుకని నేను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి జనవరి అనే దాన్ని మాత్రం నేను చేసుకోలేదు. అది నా యొక్క సొంత నిర్ణయం, నేను చేసుకోలేను కాబట్టి నేను మన ఉగాదిని మాత్రం జరపాలని నా ఆలోచన. అందుకనే మళ్ళా రేపు రాబోయే ఉగాదికి మీ అందరి సహాయ సహకారాలతో మళ్ళా మన రైతులు కొంతమందిని మనం సెలెక్ట్ చేసి సన్మానించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. తర్వాత మళ్ళా మీకు కూడా మేము కలుస్తాం.
జై గురుదేవ్.
చెప్పాడు చెప్పాడు చెప్పాడు.
పదిహేను నిమిషాలు సమయం, పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇంకా సగం, ఇంకా సగం ఉంది టైం. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. పదిహేను నిమిషాలు మాత్రమే సమయం అయిపోయింది, ఇంకా పదిహేను నిమిషాలు సమయం ఉంది. అందువల్ల ఎవరు తొందరపడద్దు, ప్రశాంతంగా మీరు తప్పుకోకుండా మీ చేతనైన వరకు మీరు ప్రశాంతం చేసుకోండి. ఇంకా పదిహేను నిమిషాల సమయం, ఇంకా పదిహేను నిమిషాల సమయం ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది.